అందరికీ నమస్కారం. రేపే నాగుల పంచమి, పరమ పవిత్రమైన రోజు. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండితే మహాపాపం చుట్టుకుంటుంది. ఈరోజు ఈ కూరను వండినా బయట తిన్న నాగదోషాలు సర్పదోషాలు ఏర్పడతాయి. బిచ్చం అడుక్కునే స్టేజ్కి ఎత్తుకి స్థాయికి వెళ్ళిపోతారు. కనుక నాగుల పంచమి రోజు ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని ఈ కూరను వండినా తిన్న దరిద్రం పడుతుంది. సర్పదేవతలకు కోపం వస్తుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యల్లో కూరుకుపోతారు. భూమి మీద నరక బాధలను అనుభవిస్తారు అని శాస్త్రాల్లో కూడా చెబుతూ ఉన్నాయి. మరి ఇంతకీ నాగుల పంచమి రోజు ఏ ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆర్థిక శుద్ధ నాగుల పంచమి పండుగ జరుపుకుంటారు. ఇది శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు వస్తుంది. ఈ నాగుల పంచమి చాలా మంచిది. శివకేశవులకే కాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూడా ఈ నాగుల పంచమి అనేది విశేషమైనదిగా మనం చెప్పుకోవచ్చు. ఈ శ్రావణ మాసం చాలా మంచిది, చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. అందుచేత ఈ మాసంలో మనం ఈ మొదట వచ్చే పంచమిని నాగుల పంచమిగా చేసుకుంటాం. సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. ఈరోజు నాగుల పంచమి మహా పంచమి అంటారు. ఈరోజు పచ్చి చలవిడి చమిలి చేసుకొని ఆవు పాలు పూలు పండ్లు కూడా తీసుకొని పాము పుట్ట దగ్గర వెళ్ళి నాగదేవతకు దీపారాధన చేసి పూజ చేసి పుట్టలో ఆవు పాలు పోసి చలిమిడిని చిమ్మిలి కూడా వేసి రెండు మతాబులు కాకర పువ్వులు ఉంటాయి కదా, దగ్గరికి వెళ్ళడం అలవాటు ఆచారం లేని వారు ఈరోజు ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటారు. సంతానం కోసం ప్రార్థన చేయాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వేడుకోవాలి. ఎందుకంటే సంతాన సంబంధమైన సమస్యలను పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే అని భక్తులు నమ్మకం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్త్రీలు ఆరాధిస్తే శివప్రదమైన సుఖ సంతానం కలుగుతుంది. అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభించునని విశ్వాసము. విధమైన నాగుల పంచమి రోజున నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగ యుగాల నాటి సౌభాగ్యానికి సంతాన ప్రాప్తికి సర్ప పూజ చేయుట అనేది లక్షల సంవత్సరాల నాడే ఉన్నట్లు మన పురాణాల్లో ఎన్నో కథలు కథలుగా కనవస్తూ ఉన్నాయి. ఎంతో పవిత్రమైన ఈ నాగుల పంచమి రోజున రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ధనం నాలుగు వైపుల నుండి మీ ఇంటికి దూసుకు వస్తుంది. విపరీతమైన అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీ సంపాదన బాగా పెరుగుతుంది అని పండితులు మనకు చెబుతూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో, మొదటిది నాగుల పంచమి రోజు ఎలా అయినా సరే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్లేదు, నాగుల పంచమి రోజు ఒక చిన్న పసుపు ప్యాకెట్ని అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే ఆ పసుపును పూజా గదిలో వాడుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకొని వంటల్లో అయినా వాడుకోవచ్చు. ఈరోజు ఎవరైతే పసుపును కొని తెచ్చుకుంటారో వారు తప్పకుండా అదృష్టవంతులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు. వారి దగ్గరికి ధనం అట్రాక్ట్ అవుతుంది. ధన సంపాదించే మార్గాలు పెరుగుతాయి, ధన లాభం కలుగుతుంది. ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. అంతేకాదు, నాగుల పంచమి రోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల తప్పనిసరిగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అంటే కొంతమంది ఇళ్లల్లో పిల్లలకు త్వరగా పెళ్ళిళ్ళు అవ్వవు, ఎన్ని ప్రయత్నాలు చేసిన సంబంధాలు కుదరవు. అలాంటి వారు ఈరోజు ఒక ఇరవై రూపాయలు పెట్టి ఒక చిన్న పసుపు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో కానీ వంటగదిలో కానీ పెట్టుకోండి. తప్పనిసరిగా త్వరలోనే వారికి వివాహం కుదిరే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వివాహం జరిగే పోతుంది కూడా. ఎందుకంటే పసుపు అనేది శుభానికి చిహ్నం. పసుపు శుభాలను లక్ష్మీదేవిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఇక అందరూ ఈ నాగుల చవితి రోజున చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల సంపాదన బాగా పెరుగుతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, నాలుగు వైపుల నుండి ధనం దూసుకువస్తుంది. మీకు ధనానికి ఎలాంటి లోటు అనేది రాదు. ధన సమస్యలు పోతాయి, కష్టాలు పోతాయి, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ నాగుల చవితి రోజున కొన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటంటే నువ్వులు. అంటే తెల్ల నువ్వులు తెచ్చుకోవాలి, నల్ల నువ్వులు తెచ్చుకోకూడదు. కనీసం ఒక వంద రూపాయలు నువ్వుల కనుక్కొని తెచ్చుకుంటే మీకుండే సర్పదోషాలు పోతాయి. నువ్వులకు వేరే చేతి నుండి డైరెక్ట్గా తీసుకోకూడదు. మీరు ఈరోజు నువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు కూడా డైరెక్ట్గా మీ చేతిలో తీసుకోకండి, కింద పెట్టమని త్వరగా తీసుకోండి. కనుక ఈరోజు అందరూ తప్పనిసరిగా నువ్వులను కొని ఇంటికి తెచ్చుకోండి. నువ్వుల నూనె నాగుల చవితి రోజున కొని తెచ్చుకోవచ్చు, లేదా నాగుల పంచమి రోజు ముందు రోజైనా సరే తెచ్చుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకున్నా మంచి ఫలితాలే వస్తాయి. అంతేకాకుండా నాగుల పంచమి రోజు నువ్వులను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల నాగుల జాతికి మనకు సర్పదోషాలు అన్నీ పోతాయని నమ్మకం. అలాగే మీకుండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం ఈ వైపు ఆకర్షింపబడుతుంది, మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నువ్వులతో చిమిరి ప్రసాదం చేసుకోవచ్చు, లేదా వంటల్లో వాడుకోవచ్చు. నాగుల పంచమి రోజు మాత్రం తప్పనిసరిగా నువ్వులు తెచ్చుకోవాలి, లేదా నాగుల పంచమి ముందు రోజు అయినా తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. సర్పదోషాలు కూడా పోతాయి. మీ ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, చక్కటి ఫలితాలు వస్తాయి. పసుపు, తెల్ల నువ్వులు నా నాగుల పంచమి రోజు ఈ రెండు వస్తువులను కానీ ఈ రెండు వస్తువులు ఏదో ఒక వస్తువును కానీ ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వల్ల మీ కష్టాలు తీరుతాయి, ధన లాభం కలుగుతుంది. కనుక నాగుల చవితి రోజు ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువులు కానీ మీరు ఇంటికి తెచ్చుకోండి, శుభ ఫలితాలను పొందండి. ఎంతో పవిత్రమైన ఈ నాగుల పంచమి రోజున పొట్లకాయను, మెలికలు తిరిగే ఉండే కూరగాయలను ఏవైతే ఉంటాయో చిక్కుడుకాయలు, బారుగా సొరకాయలు, అలసందలు, ములక్కాడలు కోసి కూర వండుకోకూడదు. ఈ కూరగాయలు పాముతో సమానం కనుక నాగుల పంచమి రోజున ఈ కూరలు వండి తింటే పాములను వండి తిన్నంత పాపం మనకు చుట్టుకుంటుంది. ఈరోజు పొట్లకాయ మరియు మెలికలు తిరిగి ఉండేటువంటి కూరగాయలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. ఏడు జన్మల దరిద్రం చుట్టుకుంటుంది. అప్పుల పాలైపోతారు. చేతిలో పైసా కూడా మిగలదు. బిచ్చం ఎత్తుకునే స్థాయికి పోతారు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు కూరలను తినవద్దు. ఈ కూరగాయలతో పాటు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే గుడ్లు, మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఏవి కూడా తినకూడదు ఈ రోజున. కూరల రూపంలోనే కాదు, ఇక నూడిల్స్, మంచూరియా, పకోడీ, పిజ్జాలు ఇలా ఏ రూపంలోనైనా ఈరోజు నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. ఈరోజు తెలియక ఈ కూరగాయలను కానీ మాంసాహారాన్ని కానీ తింటే నాగదేవతల ఆగ్రహానికి గురి అవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ కూరలను ఏ రూపంలోనూ కూడా తినకండి. కోరి కోరి కష్టాన్ని తెచ్చుకోకండి. ఈరోజు చాకుతో కత్తిపీటతో కొయ్యకుండా పప్పులు, టమాటాలు పిసికి వేసే కూరలు వండుకొని తినాలి. లేదా బంగాళాదుంపలను ఉడకబెట్టి వాటిని కూడా కొయ్యకుండానే చేతితో పిసికేసి కూరను వండుకొని తినాలి. ఇట్లా నాగుల పంచమి రోజు ఇలా కొయ్యకుండా ఉండే ఆహారాన్ని తింటే మంచిది. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.